హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను శివరాత్రి వస్తుంది కదా అని చెప్పేసి పూజ గది కొంచెం బాగా క్లీన్ చేసుకుందామని చెప్పి క్లీన్ చేస్తున్నానండి. ఈ క్లీనింగ్కి నేను వాడే లిక్విడ్ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఆ లిక్విడ్ని మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంది, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ముందు ఫ్లోరు క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఆ లిక్విడ్ని తయారు చేశాను. కానీ అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జిడ్డును మురికిని వదిలించేవే కదా, ఎందుకు ఎక్కడ మురికి పడితే అక్కడ మనం ఆ లిక్విడ్తో తుడవకూడదని చెప్పేసి నేనైతే కిచెను, ఆ తర్వాత ఇలా పూజ గది అన్నిటికీ కూడా ఆ లిక్విడ్ని ఉపయోగించి చూశానండి. చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో. మనం పూజ గదికి అంటే ఎలాగూ నిత్యం ధూపాలు వేస్తుంటాం, దీపం పెడుతుంటాం, ఆ జిడ్డు మనకు తెలియకుండా పట్టేస్తుందండి. నేనైతే ఒక ట్వంటీ డేస్కి ఒకసారి, ఒక్కొక్కసారి వన్ మంత్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తాను పూజ గదిని, ఇలా డీప్ క్లీనింగ్ అంటే. అయినా మనకి పైకి చూస్తే ఏం మురికి ఉందిలే బాగుంది అని అనిపిస్తుంది, కానీ తుడిస్తే మనకు అర్థమవుతుందండి. నేనైతే ఈ వాటర్ని ఈ వాటర్లో ఆ లిక్విడ్ని ఒక కప్పు వేసానమాట. ఆ కప్పు లిక్విడ్తో ఎంత చక్కగా మురికి వదిలేస్తుందోనండి. అసలు ఈ టైల్స్ ఎప్పుడు చూసినా నీట్గానే ఉన్నట్టుగా అనిపిస్తాయి, కానీ తుడిస్తే కానీ అర్థం అవ్వట్లేదు ఎంత మురికి ఉందో అనేది. అలాగా ఆ స్పాంజ్ వైపర్కి ఆ మురికి అలాగా మన చేతి ముద్ర అలా పడిపోతుందండి. అంత ఇప్పుడు చూడండి ఎలా చూపిస్తాను, ఎంత మురికి ఉంటుందో అసలు. పైకేమో నీట్గా ఉంటున్నాయి. అదిగోండి, మనము నిత్యము అగరవత్తి ధూపము వేస్తాం, తర్వాత దీపం పెడతాం. ఆ దీపం కొండెక్కేటప్పుడు కూడా కొంచెం మురికి వస్తుంది, అదే చిన్న పొగ వస్తుంది కదా, ఆ పొగ. ఎలాగైనా అనుకుంటున్నానండి, ఇంత మనము వన్ మంత్కి ఒకసారి కాదు, ఓ టెన్ డేస్కి ఒకసారి తుడుచుకోవాలేమో అనిపిస్తుంది, అంత మురికిగా ఉంటుంది. మామూలుగా అయితే పువ్వులు తీసేసి నీట్గా నేను ఈ బల్లలు తుడుస్తాను తప్ప ఆ గోడలు ఆ టైల్స్ అన్నీ మాత్రము వన్ మంత్ ఒక్కొక్కసారి ట్వంటీ డేస్కి ఏమైనా పండగలు వస్తే అలాంటప్పుడు క్లీన్ చేస్తానండి. చూడండి ఎంత మురికి వచ్చేసిందో, ఎంత జిడ్డు పట్టిపోయిందో చూడండి. ఇప్పుడు ఆ స్పాంజ్ వైపుకున్న జిడ్డు కూడా వదిలిపోతుందండి ఈ లిక్విడ్తో. అంత మ్యాజికల్గా పనిచేస్తుంది ఈ మ్యాజిక్ లిక్విడ్. ఈ లిక్విడ్ని తయారు చేసే వీడియో నిన్ననే పోస్ట్ చేశానండి, మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి, మీరు ఒకసారి చూడండి. చాలా బాగా యూజ్ అవుతుందండి, మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. ఆ పూజ గది క్లీనింగే కాదండి, ఆ క్లీన్ చేసిన క్లాత్ కూడా మనకి క్లీన్ అయిపోతుంది అనమాట, ఎక్కువ కష్టపడకుండా. ఇప్పుడు నేనైతే చక్కగా ఇలా క్లీన్ చేసుకొని చక్కగా నా దగ్గర ఇలాంటి టెన్సిల్స్ ఉంటే బియ్యపు పిండితో అలా తడి మీద ఉండగానే అలా ముగ్గు వేసేస్తున్నానండి. ఎందుకంటే బియ్యపు పిండిలో ఒకలాంటి జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు ఆ తడికి బాగా అంటుకుంటుందని చెప్పేసి నేను చక్కగా ఇలా అయితే ముగ్గులు పెట్టుకున్నాను టెన్సిల్స్తో. మనం ఏదైనా ఒక పండగ వచ్చినప్పుడు మన పూజ గది అంతా శుభ్రం చేసుకొని నీట్గా ముగ్గులు వేసుకొని అలంకరించుకొని చక్కగా పూజ చేసుకుంటే ఆ తృప్తే వేరండి. ఇది అందరికీ తెలిసిందే. చాలా బాగుంటుంది ఆ ఫీలింగు. ఏదైనా శుభ్రంగా ఉంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. మన మనసుకు శుభ్రతకు అవినాభావ సంబంధం ఉందని నేనైతే ఎప్పుడూ నమ్ముతాను. అయినా బియ్య పిండితో ముగ్గులు వేసుకున్నానండి. కిందన వైట్ టైల్స్ కదా అని చెప్పేసి నా దగ్గర జేగూరు పౌడర్ ఉంటే ఆ పౌడర్తో అలాగా లోటస్ స్టెన్సిల్తో అలా లోటస్ ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. బాగుందండి, ప్రశాంతంగా ఉంది పూజ గది, నీట్గా ఉంది చూడండి. చిన్నదైనా చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా పూజ గది శుభ్రం చేసి ముగ్గులు పెట్టుకున్న తర్వాత చక్కగా పువ్వులతో అలంకరించి దీపారాధన చేసుకున్నానండి. శివరాత్రికి నా పూజా గది సిద్ధమైపోయింది. ఇక నేనే సిద్ధమవ్వాలి.